హాయ్ గాయ్స్, అందరు ఎలాగున్నారు? చలికి వణికిపోతున్నారా? నేను కూడా వర్షానికి తడిసిపోతున్నాను. మొన్న కోల్డ్ వచ్చేసి ఆవిరితో పట్టుకున్నాం కదా, దాని తర్వాత కంటిన్యూషన్ వీడియో అనమాట. మార్నింగ్ లేచేసి సో మళ్ళీ అయితే సోకులు చేసేసుకొని బయటకి అయితే పోతున్నాను అనమాట. ఇక్కడ నైన్ థర్టీ అలా అయిపోయింది. క్లైమేట్ అయితే ఎలా ఉందో చూడండి, ఫుల్ వర్షం పడింది నైట్ కూడా. సో మార్నింగ్ అయితే ఇంకా షాప్స్ అవన్నీ అయితే ఓపెన్ చేసేస్తున్నారు. ఇవి చిన్న చిన్న టిఫిన్ షాప్స్ లెక్క అనమాట. మన లెక్క నూనెలో వేసిన వస్తువులు అయితే తినరు వీళ్ళు, అబ్బాయిల్లోనే మంచి ఐటమే తీసుకుంటారు, ఫుడ్ బాగుంటుంది. ఇక్కడ అన్ని వంటలు కొంచెం వింతగానే ఉంటాయి. సో చాలా వరకు అయితే ఎవరు ట్రై చేయరు మన వాళ్ళు. ఈ వర్షంలో నేను ఎక్కడికి వెళ్తున్నానో కూడా ఈ వీడియో ఎండ్ వరకు అయితే చూసేసేయండి మీరు కూడా. ఇక్కడ వాతావరణం అయితే చలిగా ఏం లేదు, కానీ చల్లగా వర్షం పడడం వల్ల అలాగ ఉంది. ఎదురుగా కనిపించిన పచ్చగా ఉండేవైతే గ్యాస్ సిలిండర్లు అనమాట. ఇక్కడ గ్యాస్ అయిపోతే మనం మన లెక్క బుకింగ్ చేసుకోవాలి, వచ్చిన తర్వాత వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. మన మనీలో ఒక హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకెళ్తే వెంటనే గ్యాస్ అయితే మనకి ఇచ్చేస్తారు. వీళ్ళ మనీలో అయితే twenty thousand or nineteen thousand అలా పడుతుంది అనమాట ప్లేసెస్ని బట్టి. ఈ బుడ్డ పిల్లలు చూడండి, వాతావరణం చల్లగా షికారుకు వచ్చినట్టుంది. ఎదురుగా కనిపిస్తుంది కదా ఈ అపార్ట్మెంట్స్లో అయితే మనకి Indian foods and restaurants, hotels అవన్నీ అయితే అవైలబిలిటీ ఉంటాయి. ఇంకా మన ఇండియన్ కమ్యూనిటీ వాళ్ళు కూడా చాలా మంది అయితే ఇక్కడ స్టే అయితే చేస్తుంటారు. లోపలైతే అన్ని రకాల సౌకర్యాలు అన్నీ అయితే ఉంటాయి. నార్మల్గా అయితే వాక్ చేసుకుని అయితే లోపలికి వెళ్ళొచ్చు. వెహికల్లో అలా వెళ్ళాలి అంటే యాక్సెస్ అయితే ఉండాలి. సో మా ఆయనకైతే ఉంది కానీ నాకైతే లేదు. సో మనం అయితే నడుచుకొని వెళ్ళిపోవడమే అన్నమాట. నార్మల్ వాళ్ళు కూడా వెహికల్ అయితే వెళ్ళొచ్చు. వచ్చేటప్పుడు మాత్రం వెహికల్కి అయితే టూ థౌజండ్, కార్కి అయితే ఫైవ్ థౌజండ్ కట్టాలి. మన మనీలో ten rupees, twenty five rupees అనమాట. ఇదైతే ఇండియా వాళ్ళదే అనమాట అపార్ట్మెంట్ కూడా. నేను లోపలికి వెళ్ళి ఏం తెచ్చుకున్నానో నెక్స్ట్ వీడియో అయితే చెప్తాను. నాకు కొంచెం కొవ్వు ఎక్కువ అనమాట, అందుకే ఇలా బిహేవ్ చేస్తున్నాను. చూడండి అంత వర్షం పడుతుంది, ముందే బాగాలేకపోతే వర్షంలో అవసరమా నాకు ఇవన్నీ? వర్షంలో తడిస్తే ఆ కిక్కే వేరప్ప. ఇంతకీ మీరు చలికి ఎలా బాగా ఎంజాయ్ చేస్తున్నారో కామెంట్లో చెప్పేయండి. లైక్ చేసుకో, సబ్స్క్రైబ్. గాలి వానకే పాప ఆయన గొడుగు వెళ్ళిపోతుంది.